ఓబద్యా ఒకటే అధ్యాయం ఉంది. గతంలో మొదటి నాలుగు వచనాలు ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఐదు నుండి ఐదు ఆరు ఏడు వచనాలు ధ్యానించుకుందాం. చోరులే గాని రాత్రి కన్నం వేయవారే గాని నీ మీదికి వచ్చిన ఎడల తమకు కావలసినంత మటుకు దోచుకుందరు కదా. ద్రాక్ష పండ్లను ఏరువారు నీ యొద్దకు వచ్చిన ఎడల పరిగె ఏరుకుని వారికి కొంత ఉండనిత్తురు కదా. నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు. ఇక్కడ గర్వంతో పాటు ఎదోములో ఎదోమీయులకు లేక ఏశావు సంతతి వారికి గర్వంతో పాటు ఇంకేముందంటే పిసినారితనం కూడా ఉందన్నమాట. పిసినారితనం వారికి దోచుకోవటమే తెలుసు, దాచుకోవటమే తెలుసు, కానీ కేవలం తన తమ్ముడు ఇశ్రాయేలు వారి సరిహద్దులు గుండా వెళ్ళినప్పుడు వారికి దాహానికి నీళ్ళు ఇవ్వటం కానీ, ఆహారం కొరకు ఆహార పదార్థాలు ఇవ్వటం కానీ వారికి తెలియదు. కనుక ఇక్కడ మనం కొత్త నిబంధనలో మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చూసినప్పుడు శత్రువు కూడా శత్రువు కూడా ఏం చేయాలి? ఆకలికి ఉన్నప్పుడు ఆహారం ఇవ్వాలి. శత్రువు కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తర్వాత పౌలు కూడా చెప్తాడు రోమా పన్నెండో అధ్యాయంలో కదా, ఎవరికి కూడా తీర్పు తీర్చొద్దు, దేవుడే తీర్పు తీరుస్తాడు. కనుక శత్రువుని కూడా ప్రేమించాలి. ఒకవేళ వారు మారుమనసు పొందుతారేమో, వారు సరి సరి చేసుకుంటారేమో, వారు దేవుని చేత క్షమాపణ పొందుతారేమో, వారు కూడా ఆశీర్వాదానికి పాలు పాత్రులు అవుతారేమో అని సెకండ్ ఛాన్స్ దేవుడు ఇస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలుగా మనకు, మన అఫెండర్స్కి, మనకు విరోధంగా తప్పులు చేసి మనకి హాని, నష్టాన్ని, బాధను కలుగజేసిన వారి కొరకు కూడా మనం కూడా సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అని, అదే దైవికమైన స్వభావం. అందుకనే పేతురు అంటాడు, మనల్ని దేవుని దైవికమైన స్వభావంలో పాలిభాగస్తులుగా చేశాడు. రెండో పేతురు మొదటి అధ్యాయంలో మొదటి మూడు వచనాల్లో ఉంటుంది, మూడు నాలుగు వచనాలు. కాబట్టి ఇక్కడ వారిలో ఉన్నది ఏంటంటే, దొంగ చోర్లే కానీ రాత్రి కన్నం వేయవారే కానీ నీ మీదకి వచ్చిన యెడల తమకు కావలసినంత మటుకు దోసుకుందరు కదా. ద్రాక్ష పండ్లను ఏరువారు నీ వద్దకు వచ్చిన యెడల పరిగి ఏరుకొని వారికి కొంత ఉండనిత్తురు కదా. నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు.
కాబట్టి దొంగల కొరకు దాచుకున్నాడు కానీ బీదవారి కొరకు ఏమీ కూడా ఇవ్వలేని పరిస్థితిలో అట్లా వచ్చాడనమాట. బోయాజును మనం చూసినప్పుడు రూతు గ్రంథంలో తానెంతో పొలాలు కలిగిన వాడు, సేవకులను కలిగిన వాడు. అయితే బీద బీదరాలైన బీద విధవరాలైన పరదేశి అయిన రూతు తనని ఆశ్రయించినప్పుడు తన దాసులకి సేవకులకి ఆజ్ఞాపిస్తూ వచ్చాడు, ఈమె కొరకు పరిగెను విడిచిపెట్టండి, ఎక్కడ సంకుచితంగా ఉండకండి. ఇక ధర్మశాస్త్రములో పరిగె వేరుకోవటానికి కొంత బీదల కొరకు విడిచిపెట్టాలి, వారు ఏ ఏరుకుంటూ ఉంటారన్నమాట. సో మన జీవితాల్లో కూడా ఇప్పుడు మన మన కొరకే కాకుండా మన మనకు కలిగిన దాంట్లో దేవుడు మనకి ఇచ్చిన ఆశీర్వాదంలో లేక మన స్వకీయ సాంపద్యములో సో దేవుణ్ణి గుర్తుపెట్టుకోవాలి. రెండోది బీదలను కూడా గుర్తుపెట్టుకోవాలి. మూడోది విధవరాండ్రని కూడా గుర్తుపెట్టుకోవాలని ధర్మశాస్త్రం చెప్తుంది. కొత్త నిబంధనలో కూడా దేవుని వాక్యం ఆ రీతిగా చెప్తుందన్నమాట. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదవ వచనం దయచేసి చదవండి.
అయితే స్వాతం స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియలు చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
తర్వాత
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థమే. ఇరవై ఏడవ వచనం.
ఇరవై ఏడు.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
నిజమైన భక్తి ఏంటంటే ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా యాకోబు చెప్తున్నాడు ఏంటంటే, విధవరాండ్రను త తల్లిదండ్రులు లేని పిల్లలను వారి ఇబ్బందుల్లో పరామర్శించాలి. అది నిజమైన భక్తి. అట్లా చేస్తూ కళంకాన్ని అంటబెట్టుకోకూడదు. వాళ్ళు వాళ్ళు బలహీనతను ఆసరా చేసుకుని తప్పుడు పనులు చేయకూడదు. అలాగా సంఘాల్లో జరుగుతున్నాయి, సంఘంలో జరుగుతుంది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. భక్తి భక్తిగానే ఉండాలి కానీ భక్తిని అపవిత్రమైన వాటి కొరకు వినియోగించకూడదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పాపభోగాలన్నీ పాపేచ్ఛలన్నీ శరీరానికి మనసుకి బాగానే ఉంటాయి కానీ దేవుడు తీర్పు తీర్చినప్పుడు శిక్షించినప్పుడు తట్టుకోలేరు, తట్టుకోలేరు, తప్పించుకోలేరు.
ఇప్పుడు నరకం ఉందనుకోండి, దాంట్లో వేయబడిన వేయబడిన వెంటనే ఏడుపులు, అరుపులు, పళ్ళు కొరుక్కుంట్లు ఇవన్నీ ఎలాగుంటుందో దాని ప్రభావం, అగ్ని ప్రభావం, నరకాగ్ని ప్రభావం మనం లేఖనాల్లో చూసాం. సాక్షాత్ యేసు ప్రభు చెప్పాడు. మనకు కూడా నిప్పు యొక్క ప్రభావం ఏంటో తెలుసు. అయితే దాంట్లో పడిన వెంటనే అక్కడ నుంచి తప్పించుకోలేము, అది భరించలేము. కానీ ఉండాలి. ఎంతకాలం? అటువంటి భయంకరమైన పరిస్థితి ఊహించితే చూడండి ఎట్లా ఉందో. అందుకనే దాని మీద డౌట్ పడటానికి వీలు లేదు. తర్వాత తప్పక అది జరిగి తీరుతుంది. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. కానీ కొంతమంది భక్తి వేషాలు వేసుకుని ఇష్టానుసారంగా ఉంటారు. అట్లా ఉండటానికి వీలు లేదు. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఏశావు వంటి ఇటువంటి స్వభావం మనకు ఉండకూడదు అన్నమాట. ఏశావు అంటే ఎదోమీయులు, ఏశావు దగ్గర నుంచి ఆరంభమైంది ఇదంతా కూడా. ఆ విధంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మనం దైవికంగా కాకుండా మన సొత్తు కానీ మనకున్నది కానీ ఆశీర్వదింపబడకుండా ఉంటే అది తప్పక ఎవరో ఒకరు దోచుకుంటారు, లేకపోతే ఏదో రకంగా అది ఆవిరైపోతుంది. దాన్ని నమ్ముకున్న వారు ఎవరు కూడా బాగుపడరు అన్నమాట. చూడండి, యాకోబు పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం. యాకోబు పత్రిక ఐదు ఒకటి దయచేసి చదవండి.
ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చెడు ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన కొట్టిన వాయెను.
ధనవంతులంటే దేవుడికి ఇష్టం లేదండి. ధనవంతులంటే నువ్వు ధనం కలిగి ఉండు, దరిద్రుడిగా ఉండు, లోక విషయంలో ఎలాగన్నా ఉండు, కానీ ఆ దేవుని ప్రేమించే విషయంలో దేవుడు చూస్తాడనమాట. ధనం ఉంటే తప్పులేదేమో కానీ బట్ ధనాన్ని బట్టి నువ్వు గర్వించకూడదు కదా, ధనాన్ని బట్టి పిసినారోడు కాకూడదు కదా, లోభివి కాకూడదు కదా. నీవు నేను ఎలా తెలుస్తుంది మనం లోభులమో కాదా అనేది? మనం ఆ దేవుని విషయంలో మనకు కలిగిన దాంతో మనం ఎలా సేవ చేస్తున్నాం, దేవుని సేవ, లేకపోతే దేవుడు చెప్పినట్టుగా ఇతరులకి ఎలా మనం పాలు పంచుకు పంచుకుంటున్నాం, ఎంత ఉదారత మనం కలిగి ఉంటున్నాం అనేది కూడా దేవుడు అనేది చూస్తాడనమాట. అది కాబట్టి అది ఇవ్వాలని ఉందని ఎవరికంటే వారికి కాదు, కానీ యోగ్యత అనేది చూడాలి. యోగ్యులైన వారికే ఇవ్వాలన్నమాట. అది మొదటి తిమోతి ఐదో అధ్యాయంలో విధవరాలంటే విధవరాలంటే ఎవరండి? ఎవరైతే శరీర సుఖాలకి కోరుకోకుండా, అలవాటు పడకుండా నిజంగా దేవుని సేవ చేస్తుందో, పరిశుద్ధుల పాదాలు కడుగుతుందో, పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తుందో, పాదాలు కడగటం అంటే ప్రేమించటం, వారికి సేవ చేయటం, పరిచయ పరిచర్య చేయటం. కాబట్టి అలాగా ఉన్న స్త్రీలను కూడా, అంటే విధవరాండ్రను కూడా సంఘం చూడాలని రాసిందన్నమాట. సంఘం అంటే మనం. ఆ విధంగా ఎదోమీయులు ఈ రీతిగా ఉంటూ వచ్చారు. చివరికి వాళ్ళ దగ్గర ఏముందండి? ఉన్నది ఎంత దొంగలు దోసుకుపోయారు. ఆ దినాల్లో యుద్ధాలు చేయటం, ఉన్న వాళ్ళ దగ్గర లే ఇంకో రాజ్యం, ఇంకా బలమైన రాజ్యం వచ్చి వారు ఉన్నదాన్ని కూడా ఎత్తుకుపోయే దినాలు అవన్నీ అలా ఎత్తుకుపోయారు. ఈ దినాల్లో కూడా సాతానుడు కూడా ఎత్తుకుపోతాడు, ఏదో ఒకటి అరేంజ్ చేసి పెడతా ఉంటాడు. వాడు కనపడ్డ మనకి ప్లాన్లు వేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ప్రాకారము మన ఆత్మీయ జీవితానికి కానీ భౌతిక జీవితానికి కానీ లేక మనం కలిగిన దాన్ని బట్టి కంచే కాపుదల అనేది ఉండదో, అటువంటప్పుడు వాడు దొంగలను వాడుకుంటాడు. వారి వాడికి వాడి సేవకులు ఉంటారు, దొంగలు ఉంటారు, అబద్ధికులు ఉంటారు, మోసగాండ్రు ఉంటారు, వాళ్ళంతా వాడి సేవకులు. అయితే ఈనాడు సేవ అని చెప్పుకుంటూ, దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ, దేవుని బిడ్డల మధ్యలో చేస్తానని మోసగించే వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. అలా జ్వరపడి ఇక్కడ కూడా మోసం చేస్తారు. అందుకని ఎవరిని త్వరపడి నమ్మకూడదు, జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈ విధంగా తయారైందండి. ఏమి లేకుండా కనీసం బీదవాళ్ళు ఏరుకోవడానికి ఒక పరిగి కూడా వారు విడిచిపెట్టడానికి వారి పొలాల్లో లేదు. ఇంకా వారికి అట్లా అటువంటి దరిద్రత అనేది వస్తుంది అన్నమాట. కనుక ఇంకేముందండి? ద్రాక్ష పండ్లను ఏరువారు నీ వద్దకు వచ్చిన యెడల పరిగి ఏరుకుని వారికి కొంత విడవనిత్తురు కదా. నిన్ను చూడగానే బొత్తిగా చెడిపోయి ఉన్నావు. ఎందుకు చెడిపోయావు కదా? కాబట్టి మనం కూడా సామర్థ్యాన్ని అందరూ కూడా పొందాలి. మనకి ఈ దృక్పథం లేనప్పుడు, లోభత్వం అనే గుణం లేనప్పుడు, భక్తి కలిగి జాగ్రత్తగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనకి సమృద్ధి ఇస్తాడు, దోచుకునే వారిని తప్పిస్తాడు. రెండోది ఏంటంటే కొద్ది గొప్ప ఇతరులకు కూడా మనం వారి ఆపదల్లో ఆదుకోవటానికి కావలసిన సామర్థ్యాన్ని కూడా ఇస్తాడు. ఆరో వచనం, ఏశావు సంతతి వారి సొమ్ము సోదా చూడబడును, వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడు. వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడు. కాబట్టి దేవుడు సోదా చేస్తాడు. ఇక్కడ సామాన్యంగా లోకంలో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సోదా చేస్తారు. మీరు అప్పుడప్పుడు పేపర్లోనో ఎక్కడనో చూస్తూ ఉంటారు, ఫలానా వారిని సోదా చేస్తున్నారు, E D, enforcement directorate, income tax department. So వాళ్ళని జైల్లో పెట్టిన వాళ్ళు కూడా, పెట్టబడిన వారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం లేకుండా అన్ని విషయాల్లో కూడా నమ్మకంగా ఉండాలి. ఏశావు వంటి వారు కాకుండా ఉండాలి. ఇదంతా ఉండేది కాదు, ఇదంతా మనల్ని ఇరికించేదిగా ఉంటుంది. అందుకనే పేతురు తిమోతికి రాస్తాడు కదా, మొదటి తిమోతి ఆరు పదిలో ఏముంటుంది? ధనము. తొమ్మిదవ వచనంలో కూడా ధనం ఏంటంటే సమస్త కీడులకు మూలము. ధనం సమస్త కీడులకు మూలం. సో తీసుకునేవారు కానీ ఇచ్చేవారు కానీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనం దోచుకునే పడే ఆ గుంపులో మనం ఉండకుండా భక్తులమైనప్పటికీ భక్తిహీనత లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ వచనం, నీతో సంధి చేసి వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు, నీతో సమాధానముగా ఉన్న వారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారం చేయుదురు, వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరి ఒడ్డు ఒడ్డుదురు, ఎదోమునకు వివేచన లేదు. కాబట్టి ఎవరిని నమ్మకూడదో వారిని నమ్ముతూ ఉంటాడు, ఎవరితో సమాధానంగా ఉండకూడదో వారితో సమాధానంగా ఉంటాడు. ఈవెన్ ఆత్మీయ జీవితంలో కూడా మనలో ఈ రెండు స్వభావాలు ఉంటాయి. మార్పు చెందిన యాకోబు స్వభావం ఉంటుంది, తర్వాత ఏశావు స్వభావం, రెండు పనిచేస్తాయి అన్నమాట. ఏశావు యాకోబు రెండు కలిసే ఉంటారు మనలో. అయితే మనం వివేచన కలిగి ఉండాలి. యాకోబు చాలా విషయాలు వివేచన కలిగి ఉన్నాడు, మొదటి నుంచి వివేచన కలిగి ఉన్నాడు ఆత్మీయ విషయాలు. ఎట్లా అంటే తన అన్న ఏశావు బలహీనతను గుర్తించి మిక్కిలి ఆకలిగా ఉన్నప్పుడు కొద్దిగా ఆహారం అడిగినప్పుడే ఆ బర్త్ రైట్, జ్యేష్ఠత్వపు హక్కు విలువ ఏంటో కూడా తెలుసుకున్నాడు. అన్ని వివేచన కలిగి ఉన్నాడు. తర్వాత అట్లా వివేచన అనేది చాలా ప్రాముఖ్యం. ఇది రైట్ ఆర్ రాంగ్ అని కాదు, మన ఉద్రేకాలతో కానీ మన శరీర సంబంధమైన ప్రేరేపణలతో ఏది చేయకూడదు అన్నమాట. సో అలాగే చాలామంది ఈవెన్ విశ్వాసులు, సేవకులు, వీళ్ళు వాళ్ళని లేదు, ఎక్కడైతే సరైన గ్రహింపు వివేచన అని ఉండకుండా ఉంటుందో వీళ్ళ మోసపోతాం. కొంతమంది మనం సమాధానంగా ఉండాలని కోరుకుంటాం, వారు కూడా మనతో అమ అసమాధానానికి వచ్చేస్తారు. వారు మన కింద మన మన చాపనే తీసుకుని వెళ్ళిపోతారంట సామెతల గ్రంథంలో ఉంది.
ఎవరికైనా హెల్ప్ చేద్దాం అనుకుంటే కూడా అక్కడ కూడా చాలా జాగ్రత్త. ఎవరయ్యా మన శత్రువులు అంటే, సరే మనం భక్తిని బట్టి, ప్రభువుని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి ఎవరికైనా ఏదైనా చేద్దామంటే వాళ్ళే మనకు శత్రువులు అయిపోతారు కొన్నిసార్లు. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నా జీవితంలో వీటిని అన్నీ అనుభవించాను, కానీ నాకు ద్వేషం లేదు. ఎవరు ఎలా చేసినా నాకు సంబంధం లేదు. వీటి ద్వారా నాకు దేవుడు అనేకమైన పాఠాలు నేర్పించాడు. అయినప్పటికీ నేను నన్ను తీవ్రంగా నన్ను ఫూల్ చేసిన వాడు, అంటే ఫూల్ అంటే వాళ్ళకే నష్టం అవుతుంది, మేలు చేసిన వాడు కీడు చేస్తే కీడు వాని ఇంటి నుంచి తొలగిపోదని సామెతల్లో ఉంది. కనుక వాటి గురించి నేను పట్టించుకోను. ఎవరెంత నష్టం చేసినా, ఎవరి ఎన్ని పన్నాగాలు చేసి వారు నెరవేర్చుకున్నా, దేవుడు ఇప్పుడు నన్ను సమాధాన స్థితిలో పెట్టాడు. ఇప్పుడు సరైన జ్ఞానం ఇచ్చాడు, సరైన పరిజ్ఞానం ఇచ్చాడు, సరైన ఈ అనుభవం నన్ను నన్ను వివేచనతో భద్రపరచుకోవటానికి దేవుడు నాకు అప్పగించిన వారిని ఈ రీతిగానే నా రీతిగానే ఇప్పుడున్న అనుభవ ప్రకారం సిద్ధపరచుకోవటానికి దేవుడు నాకు సహాయపడ్డాడు. కనుక ఈ ధన్యత నాకు చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఈ ధన్యతలో మీరు కూడా పాలు పొందుతున్నారు, మీరు కూడా ధన్యులు. కనుక సహవాసంలో ఉన్న వారందరూ కూడా ఈ సత్యాలను నేర్చుకుని జాగ్రత్తగా ఉండాలి. సమాధానం ఇంకోటి ఏముందంటే సమాధానం కూడా ఉండదు. వారి ఉన్న ఆస్తి అంతా పోతుంది, వారి సమాధానం లేకుండా కూడా పోతుంది. అందుకనే కేవలం శరీర విషయాల్లోనే వాటి మీద మనసు పెట్టి గర్వించి దేవుని భయం లేక దేవునికి లోబడకుండా ఉండగా, ఎందుకంటే ఇద్దరూ కూడా ఇస్సాకు కుమారులే. ఇస్సాకు యాకోబు దేవుణ్ణి కలిగిన వాడు. ఇస్సాకు ద్వారా అబ్రహాం ద్వారా ఇస్సాకు విధేయుడై ఆశీర్వాదాలు పొందాడు. వారి ద్వారా వీళ్ళిద్దరూ పొందాలన్నమాట. కాబట్టి తనకి గుర్తింపు లేకుండా ఆ విధంగా వివేచన లేకుండా చేసుకున్నాడు. ఇప్పుడు భౌతిక విషయాల్లో ధనవంతుడయ్యాడు. ఆ ధనాన్ని కోల్పోతున్నాడు, దరిద్రుడవుతున్నాడు, బీదలను పోషించే పరిస్థితి లేదు. లేకపోతే ఎవరికైతే హెల్ప్ చేశాడో వారి ద్వారానే తను సమాధానం లేకుండా చేసుకున్నాడు. తన్నే తరిమివేసేవారు అటువంటి పరిస్థితిలో ఉన్నాడు. సో మనం ఈ మాటలను గుర్తుపెట్టుకుని ఈ విషయాలన్నింటిలో కూడా జీవితాల్లో జీవితంలో టేక్ it for granted అనకుండా అన్ని విషయాలు నమ్మేయకుండా జాగ్రత్తగా వివేచించి మనం చేద్దాం. ఓకే అండి, ప్రార్థనలోకి వెళ్దాం మరి.